CTV.
కాగజ్ నగర్ పట్టణంలో పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ షాహిద్ మసూద్ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ప్రస్తుత పరిస్థితులపై చర్చించారు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు గత 19 రోజులుగా సమ్మె చేస్తున్న శిబిరాన్ని పరిశీలించి వారితో మాట్లాడారు. పెండింగ్ బకాయిలు, జీతభత్యాలు త్వరలోనే చెల్లించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని వివరించారు. కాంట్రాక్టు కార్మికుల సమస్యలపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు doctor RS Praveen Kumar regional director దృష్టికి తీసుకువచ్చారు.
కమిషనర్తో కూడా మాట్లాడినా, ఇప్పుడున్న వచ్చిన రీజనల్ డైరెక్టర్ గారితో కూడా మాట్లాడినా. ఆయన రిపోర్ట్ తయారు చేసి ఇమ్మీడియట్గా మీకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, మీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏమో out of country ఉన్నాడు, అంటే దేశంలో లేడు ఆయన. తర్వాత ఇప్పుడు సిడిఎంఏకు నేను చెప్తాను, ఇప్పుడు మా ముందరనే ఆయన ఏడిఎంఏ కూడా అసిస్టెంట్ డైరెక్టర్ కూడా ఫోన్ చేసి ఖర్చు ఎక్కువ ఉన్నది అనేది వీళ్ళు చెప్తున్నారు. సో మరి ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువ ఉంటే మరి నేనేం చెప్పినంటే మీరు ఏమన్నా చేయండి, ఎంప్లాయీస్ 190 మంది ఇప్పుడు ఇది వాళ్ళ ఆస్తి, పిఎఫ్ అనేది ఎంప్లాయీ ఆస్తి. అంటే మీకు పిఎఫ్ ఈఎస్ఐ లేకపోతే 10,000 జీతం ఉంటే 10,000 కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పుడు పిఎఫ్ ఈఎస్ఐ అంటే కూడా అది మనమే కట్ చేసుకొని ఇస్తున్నాం కాబట్టి మరి 8,000 ఇస్తున్నామంటే ఆ 2,000 కూడా నా ఆస్తే కదా మరి. సో అయితే వాళ్ళు ఏమంటున్నారు, మాకు ముందర పిఎఫ్ లేకపోయినా మంచిదే, జీతాలు ఏంటి, జీతాలు ఏంటి, ఎంప్లాయీస్ మా మీద పోరు పెడితే అని గతంలో ఇట్లా అన్నారు కాబట్టి మేము కట్టాల్సి వచ్చింది. ఆ పిఎఫ్ లేకపోయినా ముందే జీతాలు తీసుకోండి అంటే అట్లా కరెక్ట్ కాదు, అది రూల్ ప్రకారం తప్పు. నేను కూడా అర్జెంటుగా మరి మీరు బయట నుంచి ఫండ్ అన్న తీసుకొచ్చి వీళ్ళ ఆ ఖాతాలో చూపించండి అని నేను చెప్పిన. తర్వాత ఆయన PF provident fund commissioner Tanayya గారితో కూడా నేను మాట్లాడినా. మాట్లాడితే ఆయన అన్నాడు, సార్ మేము మిగతా పనులైనా పక్కకు పెట్టి ఇంతకుముందు మాకు వచ్చిన రికార్డులను కూడా మాకు కొంచెం టెక్నికల్ ట్రాన్సిషన్ జరుగుతుంది, అవి ఎట్లనే చేసి ఇప్పుడు వీళ్ళ అకౌంట్లలో వేయడానికి
ఇంతకుముందు గతంలో సార్ వీళ్ళు వాళ్ళు ఏం చేసినారంటే బ్యాంక్ డైరెక్ట్ కట్ చేసి వీళ్ళు 60 లక్షలు పట్టుకపోయింది వీళ్ళు.
అదే ఇప్పుడు వాళ్ళకు కంప్యూటరైజ్ అయిపోయింది మొత్తం కూడా.
మా అకౌంట్లో పడ్డాయి వరంగల్.
అందుకొరకే అవన్నీ కూడా చేంజ్ చేసి కంప్యూటర్ చేస్తామని అందరి ముందరనే చెప్పిండు ఆయన. ఓకే, సో ఎవరు ఆ దస్తగిరి తర్వాత వీళ్ళందరూ ఉన్నారు. మేమందరం ఇది కాకపోతే సీఎం దగ్గర పోయిన తర్వాత కూడా మా సమస్య పరిష్కారం కాకపోతే మేమందరం కూడా రాజీనామా చేస్తామని ఆయన కూడా అందరి ముందరనే చెప్పిండు. సో చూద్దాం మరి. ఓకే, ఆయన కూడా వచ్చి మీతో మాట్లాడతారు.
తప్ప.
ఆయన కూడా వచ్చి మీతో మాట్లాడతారు ఇప్పుడు. ఓకే, సో ఆయన కూడా వచ్చి ఇప్పుడు ఆయన ఎవరు మన రీజనల్ డైరెక్టర్ కూడా వచ్చి మీతో మాట్లాడతారని చెప్పిండు. నేను కూడా గౌతమ్ గారు ఎవరు సిడిఎంఏ గౌతమ్, ఆయనతో కూడా నేను మాట్లాడతాను. Okay, thank you very much.
Sir.
ఏం భయపడకండి, ఏ టైంలో ఉంటాం మేము.
మీరు ఏ టైం మేము మీ పక్షాన.
Okay sir.
Thank you.
అయినా కూడా ఒక్కో కార్మికుడి దగ్గర 2000 కట్ చేస్తారు, పిఎఫ్ ఈఎస్ఐ పేరు కట్ చేస్తే ఆ కట్ చేసిన డబ్బులు 2000కు మన కమిషనర్ గారు ఇంకా 2000 అమౌంట్ కలిపి అది పిఎఫ్కు ఈఎస్ఐకి పంపించాల్సి ఉంటుంది. అట్లా పంపిస్తారు, మేము మాకు జీతం ఇస్తుండు, అట్లా పంపిస్తారని మేము అనుకున్నాం. అది మెల్లమెల్ల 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 సంవత్సరం సంవత్సరం అయిన తర్వాత సంవత్సరం పెండింగ్ అయిందంటే అప్పుడే ఉన్నటువంటి అధికారులకు ఇప్పుడే కదా సార్ ఈ ఇష్యూ మీ దగ్గరికి కూడా తీసుకొచ్చినాం సార్. ఇక్కడ లోకల్ కాకుండా మీరు వచ్చినప్పుడు మీకు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఇక మా దగ్గర ఉన్నది సార్. మీరు కూడా దీని మీద అయితే ఇట్లా మీతో పాటు కలెక్టర్లకు అయితే ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్లకు అప్పుడు ఉన్న రాహుల్ రాజ్, ఇదే మన శాసనసభ్యులు ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు ఉండే, నన్నే స్వయంగా నాలుగు సార్లు తీసుకుపోయింది. అడిషనల్ కలెక్టర్ అరవింద్, ఆయన అరవింద్, వరుణ్ రెడ్డి, వరుణ్ రెడ్డిను రాహుల్ రాజ్ ఇద్దరు ఉండే. వీళ్ళతో కూడా మాట్లాడి ఇలా సమస్య ఇది పిఎఫ్ చాలా ఉంది, ఇది క్లియరెన్స్ చేయాలంటే ఏదన్నా నిధులు వస్తే ఏదన్నా చేద్దామని అన్నారు. అక్కడి నుంచి అయితే ఇప్పటి వరకు మేము ఇవ్వని నోటీసు లేదు, ఇవ్వని అది కలవని అధికారి లేడు. ఇక వీళ్ళకు కూడా ఈ మధ్య కాలంలోనే చివరికి ఇక మాకు మేము ఈ పెండ ఎత్తుకొని గలీజ్ పని చేసి ఇదంతా శ్రమ చేసి మా శ్రమలో బతకటానికే కష్టము. అయినా ఈ పని చేసుకుంటా బతుకుతున్నామంటే ఉన్నదే ఉన్న ఒకటి ఏంది, ఈఎస్ఐ, పిఎఫ్. ఇది దిగిపోతే ఏమన్నా మేము ఇవాళ ముగ్గురు కార్మికులు చనిపోయారు, వాళ్ళకు బెనిఫిట్స్ అని ఇవాళ పోయినాయి, రాలే. రేపు మేము చనిపోయినా కూడా పరిస్థితి అదే ఉంది. ఇవాళ 2016 నుంచి ఇవాళ ఈ 2024 పిఎఫ్ అట్లనే బాకీ ఉంది. మరి ఇంత అమౌంట్ ఇప్పటికే ఇవాళ ఏది ఎక్కడ కూడా అందరికి ఇచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఆసరా లేని టైంలో ఇక ఎవరికి చెప్పలేదు అనేది లేకుండా అందరికి కలిసి అన్ని
చేసిన 8 సంవత్సరాలు అంటున్నారు, అట్లా ఏం లేదు. 219 నుంచి పెండింగ్ ఉంది.
2019.
టెంటేటివ్గా చూసిన 2019 నుంచి ఇప్పటివరకు పెండింగ్ ఉంది. అందులో కూడా 2 సంవత్సరాలు పేమెంట్ అయింది. అందులో ఒక కమిషనర్ ఆ పీరియడ్ పేమెంట్ చేసింది. 2021-22లో పేమెంట్ జరిగింది. సో అది రెండు తీసేస్తే I think 3 years, 3 సంవత్సరాలు.
16, 17.
అదే అండి, 2018 వరకు అది ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది. కాకపోతే టెక్నికల్ ఇష్యూ వలన క్రెడిట్ కాలే.
కాలే కాకుండా మైనస్.
అది అది పిఎఫ్ వాళ్ళే చూసుకుంటున్నారు.
అది సార్, ఇది వీళ్ళు కట్టింది కాదు. అది ఏ సంవత్సరం నుంచి ఇంకా తేలలే. అయితే వాళ్ళు ఫీజింగ్ పెట్టి 80 లక్షలు తీసుకున్నారు.
దానికి కూడా
వీళ్ళు కట్టలే.
వీళ్ళు కట్టలే.
ఏదైతే చెప్తున్నారు,
ఎనిమిది, అది కూడా 16, 17, 18, ఇవి 3, 6 సంవత్సరాలు సార్.
ఒక్కొక్క పైసా లెక్క నేను చూస్తా.
సార్.
ఖాళీ రాలేనే అంత దూరం 250 కిలోమీటర్స్ నుంచి ట్రావెల్ చేసి ఎందుకు వస్తారు? సో అది ఒక్కొక్క పైసా లెక్క కూడా నేను చూస్తా. సో ఇప్పుడు టెంటేటివ్గా అట్ ఎ గ్లాన్స్ చూసింది, హాఫ్ అన్ అవర్, 45 మినిట్స్ చూసిన పని నేను చెప్తున్నా. ఇన్ డెప్త్గా వెళ్తా. అది 2016 నుంచి కూడా చెప్తున్నా, 2016 నుంచి కూడా వెరిఫై చేస్తా. సో ఎంతవరకు పేమెంట్ అయింది, ఎంతవరకు వాళ్ళు పిఎఫ్ ఎంత పెండింగ్ ఉన్నది, సాలరీస్ ఎంత పెండింగ్ ఉన్నది, ఇది టోటల్ పొజిషన్ ఇది ఉంది. ఈ రోజే పంపిస్తాను. సో ఆ పని కోసం నేను వచ్చిన. సో అది పని కొంచెం నాకు పని చేయడానికి కొంచెం మాకు సమయం ఇవ్వాలి. శంకర్ గారు మీ ప్రజల గురించి అర్థం చేసుకోవాలి కదా. వీళ్ళు పేమెంట్ చేశారని అంటున్నారు. మళ్ళీ ఫిగర్ చూస్తున్నాను నేను. చూడడానికి మళ్ళీ
సార్, ఒక నిమిషం సార్, ఒక హాఫ్ అన్ అవర్ చూసి రండి sir.
Half an hour, 2-3 hours పడుతుంది. ఇన్ డెప్త్ గా కంప్యూటర్ నుంచి తీయాలి రికార్డు. ఇన్ డెప్త్ గా 3 అవర్స్ చూస్తా. ఇది 1 crore 91 lakhs ఎంత వచ్చింది టెంటేటివ్ ఫిగర్. అదే 190 అనుకోండి, 1.90 crore.
ఇక్కడ శానిటేషన్ వర్కర్స్ దాదాపు 2 వారాలుగా వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారని తెలిసింది. వాళ్ళది మెయిన్ డిమాండ్ ఇప్పుడు కనుక్కుంటే వాళ్ళది పిఎఫ్ అమౌంట్ దాదాపు ఒక 5 ఇయర్స్ నుంచి, 5 సంవత్సరాల నుంచి పేమెంట్ చేయలేదు అని వాళ్ళు చెబుతున్నారు. సో ఇక్కడ చూస్తే కూడా దాదాపు 1,90,00,000 రూపాయలు డ్యూ ఉన్నారు పిఎఫ్ డిపార్ట్మెంట్కి. సో డీటెయిల్ రిపోర్ట్ అనేది నేను ఈరోజు అకౌంట్స్ వింగ్ ద్వారా, ఈ ఏదైతే జనరల్ వింగ్ ఉందో అక్కడి నుంచి వెరిఫై చేసి ఈరోజు హయ్యర్ అథారిటీస్కి పంపడం జరుగుతుంది. సో వాళ్ళది మెయిన్ డిమాండ్ ఇప్పుడు వచ్చేసి పిఎఫ్ పేమెంట్ మరియు సాలరీ పేమెంట్ 3 మంత్ డ్యూ ఉంది, అది ఇమీడియట్గా క్లియర్ చేయాలని చెప్పడం జరిగింది. నేను మాత్రం వాళ్ళకు అష్యూరెన్స్ ఇచ్చాను, ఈరోజు రిపోర్ట్ పంపిస్తాము, మరి వాళ్ళు ఫాలో అప్ చేసుకొని అతి త్వరలో ఇది పరిష్కారం అయినట్టు నేను చూస్తానని వాళ్ళకు చెప్పడం జరిగింది.
CTV.